నమస్తే. ఈరోజు వచ్చేసి సాయినాథ్ రెడ్డి గారు ఇంతకుముందు ఈ చామంతి తోట వచ్చేసి ఒక రెండు నుంచి మూడు ఎకరాల్లో సాగు చేసేవారని విన్నాను. ఇప్పుడు వచ్చేసి కేవలం ఎకరా లోపలనే సాగు చేస్తున్నారు. ఇందులో రెండు రకాలు సాగు చేస్తున్నారు. ఎంత కేజీ పోతుంది, ఎక్కడ మార్కెటింగ్ చేస్తున్నారు, మరి ఈ రెండు రకాల పూలనే ఎందుకు నాటుకున్నారు, ఇటువంటి విషయాలు మొత్తం మనము ఈ రైతన్న సాయినాథ్ రెడ్డి గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి ధర్మసాగర్ గ్రామం, చేవెళ్ళ మండలం, రంగారెడ్డి జిల్లా. నమస్తే సాయినాథ్ రెడ్డి గారు.
నమస్కారం అండి, రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు సాయినాథ్ రెడ్డి.
మీరు గత కొన్ని సంవత్సరాలుగా చామంతి తోట సాగు చేస్తున్నారని నేను విన్నాను. ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు అసలు మీరు?
నేను గత పదిహేను ఇరవై సంవత్సరాల నుండి మా ఫాదరు వాళ్ళు ఎప్పటికీ మా ఊర్లో ప్రతిసారి ప్రతి సంవత్సరం వేసేవాళ్ళము. ఇప్పుడు మనము రీసెంట్గా మనం కూడా స్టార్ట్ చేసాము. ఇప్పుడు
మీరు పర్టికులర్గా నాన్నగారు కాకుండా మీరు చేయబట్టి ఎన్ని సంవత్సరాలు?
మేము రెండు మూడు సంవత్సరాలు అవుతుందండి.
రెండు మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు.
మరి ఈ రెండు మూడు సంవత్సరాలు ఎక్కువ వేసేవాళ్ళు అంట కదా, ఈసారి తక్కువ ఎందుకు వేసారు?
ఇది లేబరు ప్రాబ్లం చాలా అవుతుందండి. ఒక్కోసారి అమ్ముతుంది, ఒక్కోసారి అమ్మట్లేదు. పండుగల సీజన్లోనే అమ్ముతుంది. బాగా రోగాలు, పెస్టిసైడ్ వాడాలి. ఒక్కోసారి మెయింటెనెన్స్ కూడా వెళ్ళడం లేదు.
మెయింటెనెన్స్ కూడా వెళ్ళడం లేదు. అంటే ఇప్పుడు మీరు చామంతి సాగు చేయాలనుకున్నప్పుడు ఈ రెండు రకాలే ఎందుకు ఎన్నుకున్నారు?
సుగంధ అంటారు, సుగంధ ఎల్లో వైట్. ఇది ఎల్లో వైట్, ఇది ఎల్లో, అది వైట్, ఇక్కడ ఎల్లో ఉంది, వైట్.
ఇది సుగంధ ఎల్లో వైట్, సుగంధ ఎల్లో, సుగంధ వైటు. స్మెల్ కూడా చాలా బాగున్నాయి ఇవి.
అవునండి.
చామంతి కోసము లేబర్ ఛార్జెస్ ఎక్కువైతుంది కాబట్టి ఈ పెస్టిసైడ్స్ ఎక్కువవుతున్నాయి, దీని మీద పెట్టుబడి ఎక్కువవుతుంది కాబట్టి తక్కువ చేసినాం అంటున్నారు. మరి ఇప్పుడు ఎన్ని ఎకరాల సాగు చేసుకున్నారు?
ఇప్పుడు వన్ ఎకర్ ఉందండి. వన్ ఎకర్ ఉంది.
వన్ ఎకర్ ఉంది. పెస్టిసైడ్స్ ఎక్కువ అవుతున్నవి, లేబర్ ఛార్జ్ ఎక్కువ అవుతుంది అన్నప్పుడు దీన్ని పూర్తిగా మానేయచ్చు కదా.
పూర్తిగానే కాదండి, పండుగలప్పుడు కూడా కొద్దిగా అమ్ముతాయి, కొద్దిగా మొత్తం కంప్లీట్గా తీసేయలేము. నష్టమైనా కష్టమైనా చేయాల్సి వస్తుంది కదా, కొంచెం చేయాల్సి వస్తుంది. రైతు అనేవాడు కంపల్సరీ కొన్ని నడిపించాలి కొద్దిగా రోజులు. ఇది కాకుండా వేరే చేయలేం కదా.
అయితే మీకు సీజన్లో మాత్రమే ఇన్కమ్ వస్తుంది దీని ద్వారా. అయితే మీరు చామంతి నాటుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ భూమిని ఏ విధంగా చదును చేసుకోవాలి, ఎటువంటి నేలల్లో అయితే మనకు మొక్కలు బాగా పెరిగే అవకాశం ఉంటుంది?
నల్లరేగడి ఎర్ర నేలలు బాగా పనిచేస్తాయండి. మామూలుగా గొర్రు దున్నుకోవడం, దున్నుకున్న తర్వాత గొర్రు కొట్టుకొని బోజ కొట్టుకొని మామూలుగా నాటు వేసుకోవడం ఉంటుంది. డ్రిప్ కొంతమంది నీళ్ళు వారబెడతారు, డ్రిప్ వేస్తారు.
నీళ్ళు బారబెట్టాలన్నా డ్రిప్ సిస్టమ్ వేసుకోవచ్చా?
డ్రిప్ వేస్తే ఈజీ అవుతుంది,
డ్రిప్ వేస్తే ఈజీ ఉంటుంది, నీళ్ళు బారబెడితే కొంచెం కష్టం అవుతుంది.
కష్టం అవుతుంది.
నారు ఎక్కడి నుంచి తీసుకున్నారు మెయిన్గా మీరు?
నారు ఇక్కడ బయట నుండి తెప్పిస్తామండి.
బయట నుంచి. అంటే మీరు డెవలప్ చేసింది ఏం కాదు, బయట నుంచి తెప్పించింది.
మేము ఏం కాదండి, బయట నుండి వస్తుంది.
సుగంధ వైట్, సుగంధ ఎల్లో అన్నారు కదా, ఎంత ఉంటుంది ఒక కేజీ వచ్చేసి?
సుగంధ అంతే అంతే. కేజీ ఇప్పుడు యాభై అరవై రూపాయలు పోతుందండి, ముప్పై రూపాయలు పోతుందండి.
మీరు బయట నుంచి మొలక తీసుకొచ్చినామన్నారు కదా, ఒక మొక్క వచ్చేసి ఎంత ఉంటుంది?
ఒక మొక్క రూపాయిన్నర పడుతుందండి.
ఎకరాకు ఎన్ని మొక్కలు పట్టినాయి?
ఎకరకు పదివేల నుండి పన్నెండు వేలు పడుతుందండి వేలు మొలక పడుతుంది.
పదివేల నుంచి పన్నెండు వేలు పడుతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ ఇది గుంపుగా ఏపుగా వచ్చింది కదా, ఇది ఒక మొక్కకే ఈ విధంగా వచ్చిందా?
అవునండి, ఒక మొక్కకి వస్తుంది.
రెండు నాటిరా?
ఏ ఒకటి ఒకటి ఒక మొక్క.
ఒకటే మొక్కకు ఈ విధంగా వచ్చింది.
అవునండి.
ఆహా. ఎన్ని కేజీలు వస్తాయి ఒక మొక్కకు?
అలానేముండదండి. ఇప్పుడు ఎకరకు ఇంచుమించు ఒక ఐదు నుండి ఆరు వలాలు పది వలాల దాకా కూడా వెళ్తుంది.
ఒక ఎకరాకు ఐదు నుంచి పది పల్లాల దాకా వెళ్తుంది.
పది
క్వింటాల్కి ఎంత పోతుంది?
క్వింటాల్కు ఇప్పుడు యాభై రూపాయలు పోతే ఐదు వేలు, వంద పోతే పదివేలు, ఆ విధంగా వస్తుందండి.
సంవత్సరాంతం మీరు కష్టపడ్డా దీని నుంచి ఒక లక్ష లక్షన్నర వరకు తీయగలుగుతారు.
అవును, మూడు నెలలు అవుతుంది.
ఎన్ని నెలలు దీని క్రాప్?
వేసి నుండి మూడు నెలలకు స్టార్ట్ అవుతుంది.
వేసినప్పటి నుంచి మూడు నెలలకు క్రాప్ వస్తుంది.
అవునండి,
ఒకటే క్రాప్ వస్తుంది, మళ్ళీ ఇంకో క్రాప్ వస్తుంది, రెండు మూడు క్రాప్లు వస్తుంది.
రెండు మూడు క్రాపులు వస్తాయండి.
అంటే క్రాప్ క్రాప్కు మీకు
ఎవరు వచ్చినప్పుడు రెండు మూడు క్వింటాలు వెళ్తుంది ఒక్కోసారి. తెంపినప్పుడు కటింగ్ మొత్తంలో ఒక రెండు మూడు క్వింటాలు వెళ్తుంది.
ఒకసారి అట్లా మూడు నాలుగు క్రాప్లకు ఎంత వెళ్తుంది టోటల్గా?
అవును, పది పన్నెండు క్వింటాలు వెళ్తుంది
అదే ఇంతకుముందు చెప్పినట్లు మనకు అదే రూట్లో మరి ప పది పన్నెండు క్వింటాలు వెళ్తుంది.
క్వింటాలు వెళ్తుంది.
మరి ఇప్పుడు ఇది సాగు చేయాలంటే ఈ మొక్క దశ నుంచి ఇది పెరిగేంత పువ్వు వచ్చేంత వరకు దీని నీటి యాజమాన్య పద్ధతులు ఏ విధంగా ఉంటాయి, దాంతోపాటు ఈ మొక్క పెరగాలంటే మనము కొన్ని రకాల ఎరువులు వేస్తుంటాము, ఎటువంటి ఎరువులు వేయాలనేది ఒకసారి క్లియర్గా చెప్పండి.
ఇది మొక్క నాటినప్పుడు ఏదైనా డిఏపి కానీ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ కానీ ఏదైనా ఎరువు వేసి, అది పట్లేరు ఎరువు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొక్క నాటుకోవాలి. మొక్క నాటుకొని వారానికి ఒకసారి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి దానికి నీళ్ళు నీళ్ళు ఎప్పుడు అవసరమైతే అప్పుడు నీళ్ళు పెట్టుకుంటూ ఉండాలి. పురుగు ఏమైనా దోమ తగిలినప్పుడు మందు స్ప్రే చేస్తుండాలి. ఆ విధంగా మెయింటైన్ చేయాలి.
మెయింటైన్ చేయాలి అంటే ఖచ్చితంగా దీనికి ఎప్పుడు మొక్క దశలు ఉన్నప్పటి నుంచి క్రాప్ వచ్చేంత వరకు మనకి ఏదో ఒక పని ఉంటుంది.
ఉంటుంది కంపల్సరీ కలుపు.
ఇప్పుడు కలుపు తీయడము, లేకపోతే పురుగు వచ్చినప్పుడు ఏమన్నా వేయడము, ఎక్కువ ఎటువంటి పురుగులు వస్తాయి దీని మీద?
అవునండి, ఈ పచ్చ పురుగులు ఉంటాయి, రబ్బర్ పురుగు అంటారు, అలాంటివి వస్తాయండి. దోమ బాగా అది వెళ్తుంది.
దీని ఏర్లలో ఏమన్నా వచ్చే ఏర్లలో ఏం తెగులు వచ్చే అవకాశం అయితే లేదు, మొత్తం దీని పైనే వస్తుంటుంది.
ఏర్లలో ఏముండదండి, ఏముండదు, పైన వస్తుంది.
దీంట్లో ఈ రెండు రకాలకు బాగా డిమాండ్ ఉందా మార్కెట్లో?
ఇప్పుడు అంటే సీజన్ ఇప్పుడే అండి.
ఒక ఎకరం సాగు చేసినామని ఈ సంవత్సరం చెప్తున్నారు, ఇంతకుముందు వచ్చేసి రెండు మూడు ఎకరాలు సాగు చేసినామని చెప్తున్నారు కదా.
అవునండి అవునండి.
అయితే మార్కెటింగ్ అనేది ఎక్కడ చేస్తారు మీరు?
గుడిమల్కాపూర్ మార్కెట్ హైదరాబాద్ అండి.
హైదరాబాద్ గుడ్డి మల్కాపూర్ మార్కెట్లో చేస్తారు.
అవునండి
ఆహా, మీరు కటింగ్ మొత్తం ఒకటేసారి ఇప్పుడు కటింగ్కి వచ్చినట్లున్నాయి ఆల్రెడీ.
అవునండి, చేయాలి. ఉండే అండి, కటింగ్ చేసినప్పుడు దీనికన్నా కొద్దిగా ముందు వేసినా ఉంటుంది.
ఆహా, దీనికన్నా మా మామూలుగా అయితే ఎప్పుడు క్రాప్ వేస్తే బాగుంటుంది ఇది?
ఇది మేలో వేస్తారండి, మే జూన్
మే జూన్లో వేస్తే బాగుంటుంది. ఈ క్రాప్ వచ్చేసి మే జూన్లో వేస్తే మనకు వినాయక చవితి, దసరా, దీపావళి ఆ టైం కల్లా ఇవి అందుబాటులో వస్తాయి, బిజినెస్ నడిచే అవకాశం ఉంటుంది.
వచ్చేస్తాయి. అవునండి
మెయిన్గా అయితే ఇది నల్లరేగడి నేలల్లో ఎక్కువ వస్తుంది అంటారా?
అవునండి, ఎక్కువ మంచిగా వస్తుంది. చెట్టు బాగా పెరుగుతుంది, చెట్టు బాగా డెవలప్ అవుతుంది.
మిగతా దాని హైబ్రిడా ఇది లోకలేనా?
హైబ్రిడ్ ఉంటుందండి.
హైబ్రిడే ఇది, హైబ్రిడ్ రకమే. దాంట్లో వచ్చేసి సుగంధ వైట్, సుగంధ ఎల్లో, ఈ రెండు వచ్చేసి మనకు ఈ పండుగ సీజన్లో బాగా డిమాండ్ ఉంటుందని మీరు చెప్తున్నారు.
ఉంటుంది ఉంటుంది. అవునండి, అవును.
ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం కదా, కాలువల ద్వారా కానీ డ్రిప్ ద్వారా కానీ పెట్టుకోవచ్చు అని. అది రోజుకు ఎన్నిసార్లు పెట్టుకోవాలి, మొక్క దశలు ఉన్నప్పుడు ఏ విధంగా పెట్టాలి, ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చినాక ఏ విధంగా పెట్టాలి?
మొక్క దశ కాదు, అతికినంత వరకు ప్లాంట్ అతికినంత వరకు, చెట్టు అతికినంత వరకు ఒక త్రీ ఫోర్ డేస్కు వాతావరణాన్ని పరిస్థితి బట్టి భూమిలో తడి లేన లేకుంటే ఇచ్చుకోవాలి అంతే. కంప సరిపోతుంది.
ఖచ్చితంగా దీనికి భూమిలో తడి ఉంటేనే సరిపోతుంది, మనకు ఫ్లవర్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది ఏపుగా, లేకపోతే ఫ్లవర్స్ సరిగ్గా రావు.
అవును అవునండి,
మరి ఇన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు, ఇప్పుడు మీ నాన్నగారి నుంచి కావచ్చు, ఇప్పుడు నుంచి కావచ్చు, మీకు ఇది సాగు చేసే విధానం ఎట్లా అనిపిస్తుంది?
అవును అవునండి.
దీనివల్ల ఎంతో కొంత లాభం ఉందనిపిస్తుందా లేదా?
లాభం ఉంటుందండి. కాకపోతే అమ్మిన రోజు అమ్ముతాయి, అమ్మని రోజు అమ్మ అమ్ముతాయని గ్యారంటీ చెప్పలేం, అమ్మాయని గ్యారంటీ చెప్పలేం. నడిచేది నడిపిస్తారు కంపల్సరీ వేయాలి, ఆనవాయితీ వేసినట్టు కంపల్సరీ నాటుకోవాలి. ఇంత
ఏ టైంలో మీకు బాగా కష్టం అనిపిస్తుంది?
కష్టం అనిపిస్తే మార్కెట్ చేసేటప్పుడు తెంపేటప్పుడు బాగా లేబరు అందరు ఒకసారి అందరి దగ్గర ఒక ఒకేసారి వస్తుంది. లేబర్ షార్టేజ్ ప్రాబ్లం మెయిన్ ఉంటుంది, లేబర్తో ప్రాబ్లం అవుతుంది.
అంటే ఏమైనా ఆధునిక యంత్రాలు ఏమన్నా ఉంటే బాగుంటుంది అనే ఆలోచన ఉన్నది మీకు.
చాలా బాగా బాగా
ధన్యవాదాలు సాయినాథ్ రెడ్డి గారు.
thank you.
ఈ కొత్తగా సాగు చేయాలనుకునే వారికి చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. ఈ సాగుకు సంబంధించి మీరు రైతులకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి రెడీ ఉన్నారా?
ఎనీ టైం అండి, ఏదైనా కాల్ చేయవచ్చు, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాం.
విన్నారు కదా మన సాయినాథ్ రెడ్డి గారి యొక్క వివరణ. చామంతిలో వచ్చేసి చాలా రకాలు ఉంటాయి. మెయిన్గా ఈ సుగంధ వైట్, సుగంధ ఎల్లో అనేవి చాలా చాలా బాగున్నాయి. అసలు స్మెల్ అయితే అదిరిపోయింది. ఇప్పుడు మనకు ఎక్కువ మంది చాలా ఇష్టపడుతుంటారు వీటిని. ఇప్పుడు మరి సీజన్ వస్తుంది కాబట్టి ఇటువంటి పువ్వులు కూడా చాలామందికి ఉపయోగపడతాయి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మాత్రం వేరే వాళ్ళకు షేర్ చేసే ప్రయత్నం చేయండి, ఎవరికైనా ఒకరికి ఉపయోగపడుతుంది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.